మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అరే నాది నారాయణోడా నారాయణ ఓ బాబా వరద సుందరదేవి, మన గర్భాన ఒక్కగాను ఒక్క బిడ్డ ఉంటే ఈ ఏడాది కోనాడు రాకెట్ల బండి కట్టే మన నలుగురు కొడుకులకు రాకెట్ కట్టనంటివి బామా. ఐదేళ్ల కోనాడు చక్కెర కొడుకలత్తే మన బిడ్డ మన ఐదుగురు కొడుకుల కూర్చుండబెట్టి కూవగోటువంటి కొడుకలు చేతుల కొడుకలు పోసి నేట్ల చక్కెర పోసనమ్మా. రేపటికల్లా మన గర్భాన ఒక్క బిడ్డ ఉంటే మనం కట్టుకున్న ఇల్లు ఆయుష్ కూడి కూలిపోయినాడు బావా. మన నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు ఎదురిల్లు కట్టుకున్న నాడు కూరాడు వచ్చే కుదురాడు బిడ్డ కావాలన్నావు. ఏడు తంచెల్నాడు ఆడబిడ్డ అయినా ఆడబిడ్డ కావాల. రక్త సంబంధం ఉంటేనే కూరాడు పట్టాల. రక్త సంబంధం లేకుండా కూరాడు పడితే పట్టినోళ్ళకు మోక్షం ఉండదు, పట్టించుకున్న వాళ్ళకు బరకత ఉండదు అన్నావు. అప్పటికిప్పటికన్నారు బామా, యాపకాయ ఎంత చేదున్నా కొసకు ఇవ్వల రక్తం వాళ్ళకే తల్లాడుతుందాట. అయ్యో బామరావే బామా వరద సుందరి దేవి, ఏ బామా వరద సుందరి దేవి, ఏ దేవుని గుళ్ళె మన్ను పోసినమో, ఏ దేవుని గుళ్ళె దుమ్ము పోసినమో బామా. పెరిగే పిల్లగాళ్ళని ఎత్తులు కొట్టినమా, తినే అన్నములు మన్ను పోసినమా, పసులు తినే గడ్డములు కాలబెట్టినమా, భార్య భర్తలకు సాట ముచ్చట్లు చెప్పి సంసారాలు వాపినా, ఏ జలమల ఏ పాప పని ఎత్తే ఈ జలమకు మన కాడవిలల ఫలం లేకపాయే. మనకొక్క బిడ్డ ఉంటే మన కొడుకులకు రాకీడు కట్టు కొడుకలిచ్చి ఏడు పడ్డనాడు కూరాడు పట్టు బామా మన నచ్చినాడు మనం వేసిన పనులన్నాది చేసుకుంటా. అవరు గీనాడు గీసీర కొన్నవే గానాడు గాసమ్మ చేసిన ఉప్పుతోటి తొమ్మిది పంపినాం, పప్పుతోటి పది పంపినామని ఆడవిల్ల తల్లిదండ్రులు చేసిన పనులు ఆ చేసుకుంటే ఏడితే ఆడవిల్లు ఏడితే లోకం అందరు ఏడుసురు అన్నారు. ఆడవిల్లలతోటే బలగం, ఆడవిల్లలతోటే బంధుత్వం, ఆడవిల్లలతోటే రాకడా, ఆడవిల్లలతోటే పోకడా, ఆడవిల్లలు ఉన్న కాడ అన్నవేళ్ళు లాంటివా. బామా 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 వరద సుందరి దేవి బాబో, అరవై ఏళ్ళకి ఎత్తున్నాం, డెబ్బై ఏళ్ళకి తక్కున్నాం. ఈ వయసుకు బిడ్డలు కావాలంటే చెట్టు కాసిన పండుగ పడిక తెంపక తిని వాళ్ళ విడదన అంగట్ల బెదిరికి ఆట బొమ్మలే పడిక పదివేలు పెట్టి ఇరవై వేలు పెట్టి కొనకత నీ చేతుల విడదన బా. మన నలుగురు కొడుకులు మన కొడుకులు నలుగురు కోడళ్ళు గాలే బిడ్డలు అనుకున్నావే బాబు.
ఓ బామ సుందరదేవి.
నలుగురు కోడళ్ళే బిడ్డలు అనుకున్నాము, బిడ్డల వీణ భ్రమలు పెట్టుకోక వచ్చిన నలుగురు కోడలులే బిడ్డలు చూసుకుందామన్నవయ్యా. వచ్చిన కోడళ్ళు కడుపులో పుట్టిన బిడ్డలు ఎట్లయితారయ్యా? తర్రైన బుర్రైన తన సీన వండాల, గుడ్డైన గూనైన తన కడుపు తనకు వండన్నయ్యా. అక్క కొడుకులు అక్కడి రారు, సెల్ల బిడ్డల చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మహిళ కావన్నయ్యా. అరవై ఏళ్ళకెచ్చు డెబ్బై ఏళ్లకు తచ్చున్నావు నాదా, నలుగురు కొడుకులు కోడళ్ళు ఉండంగా ఆగు అటువంటి దేవతల పూయలు వేసి ఆడవిల్ల పొలము తెచ్చుకుందాము. అవి ఏ దేవుని గురులన్న పూయలు ఏత్తే ఏ దేవుడన్న వచ్చి మనకు ఆడవిల్ల పొలమోడి కట్టపోతాడా? పూయలకు వెళ్ళిపోదామేనా? ఇక్కడ
అవునమ్మా, ఏ గుళ్ళో ఏ దేవుడు ఉన్నాడో, ఏ పుట్టులో ఏ శశుడు ఉన్నాడో సురాల దేవతల పూజ చేస్తే మన భక్తి మెచ్చి భగవంతుడు ఫలం ఇస్తాడు అంటే భార్య అన్నమాట అంత శృంగారం అనిపించింది. నిజమే బామా దేవాన దేవతల పూజలు పోదాము కానీ అగో అటువంటి మన గర్భాన బిడ్డ ఓ బిడ్డను బాధపడుతున్నావు. అప్పటికిప్పటికన్నారు చుట్టాల పెట్టి నీళ్ళు సూరబోవును అన్నారు, ఏళ్ళ పెట్టి నీళ్ళు ఎచ్చిపోవును అన్నారు. మరి పోదాం కానీ మరి ఎందుకంటే నువ్వు ఒక్కదాని ఆడదాని నా ఎంబడత్తావు, నేను నాలుగు ఊర్లు నాలుగు బజార్లు అయినా తిరుగుతా. నువ్వు ఆడదాని పెట్టాను ఒక్కదాని ఉమ్మటి పోతావా? పోలేవు. ఎందుకంటే నీతో ఒక దాసిదాన్ని తీసుకొస్తా. దాసి
ఉండకపోతే ఈ రాత్రి ఉల్లిగడ్డ ఇంట్లో వీకమేనా?
ఏం చూపులు అవుతుంది
ఉల్లిగడ్డ ఈ రాత్రి తారా పొద్దున్నాక వీకింది రాలే.
లేదు లేదు లేదు, పొద్దుదాకా చూసుకుంటా వస్తాం, తెల్లదాకా విక్కుంటూ పోతాం.
ఓ గా పని చేస్తాను ఆరు. ఆ పని చేయకూడదు బిడ్డ, లంగ పేరు దొంగ పేరు అవుతుంది.
ఏం కథలు దొంగలంటా?
దాసి? నీ బాంచనైతే గున్న పందినట్టుంటా ఇది పాడువాడ.
ఏం చేయనవ్వా, దేవుడు పాడుగా నా రాధ గిట్ట రాసింది కానీ
పూయల పోదామా రా బిడ్డ అని ఎడవంటి ఎంబడి దావి పూలవతిని తీసుకొని పూజలకు పోతున్నాడు బయలెల్లవట్టేనే అమ్మా. దాసులై సంబరపడకుంటానమ్మా. ఎట్లా పోతున్నారు? శాబంతి పూబంతి శయన బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆ శాబంతి పూబంతి శయన బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో.
అమ్మ భార్య భర్తలు బయలుదేరారే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఉన్నారు రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. అమ్మ వాడాలి మేడాలి ఎల్లవట్టేనా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. వాళ్ళు ఊరంటి వాసన ఉల్లి తోటలెల్ల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. మాలంటి వాసన మల్ల తోటలెల్ల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఊరుతో కొలడిసి అడవితో పట్ట రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. భార్య భర్తలు మాత్రం అనగనేవి అడవితో పట్టుకోరు ఎప్పుడైనా పోతున్నారో వాళ్ళు తెల్లగున్న రాయని దేవుడా అని మొక్కే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. రాను రాను అడవిలోకి వెళ్ళి భార్య భర్తలు గడ్డి పొడుగు చెట్టు చెట్టు పొడుగు గడ్డి గుడ్డు మలవల గడ్డి గుర్రాల గొడుగు ఎద్దు మలవల గడ్డి ఏనుగుల పొడుగు సురగల్ల దేవుల పూయలు వేసుకుంట భార్య భర్తలు పోతున్నారమ్మా. తెల్లగుండు నవ్వుతూ దేవుడాని మొక్కుతున్నారు. నల్లగున్న రౌతులు చూసి నన్ను పూయలు ఎత్తున్నారు. ఆ పచ్చని వృక్షాన్ని చూసి పందిరేసి నవ్వుతున్నారమ్మా. వాళ్ళు ఢిల్లీ దాకా వాళ్ళు నోమబట్టేనే రామల ఉయ్యాలో శ్రీహరి దేవల ఉయ్యాలో. ఆ కాశీ దాకా వాళ్ళు నోమబట్టేనే రామల ఉయ్యాలో శ్రీహరి ఉయ్యాలో ఢిల్లీ దాకా నోవి ఢిల్లుడో పడి స్తంభం ఎత్తుతున్నారు. ఆ కాసు దాకా నోవి కాసు లోపల కైముద్ద కలుపుతున్నారమ్మా. ఎన్ని దేవుళ్ళ పూజలు చేసినా ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పుదలేడు, లేదన్న దేవుడు లేదని చెప్పబాయే. అచ్చగల్లవు పుచ్చగల్ల ఉద్యోగులకు సన్నాసులకు హరదేశి పరదేశికి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారమ్మా. ఎన్ని దానాలు చేసినా ఎన్ని ధర్మాలు చేసినా ఆగో ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పుతున్నాడు, లేదన్న దేవుడు లేదని చెప్పుతున్నాడు. వరరే ఎవరు ఏమి శ్రాపము మేమేమో చేసినాము తండ్రి, తాగే బావుల్ల మన్ను పోసినవా, తినే ఇత్తారులు ఈసి చేసినవా, పెరిగే పిల్లగల ఎత్తులు కొట్టినవా, గుమ్మల ఉండి తల్లి ఎత్తు కూళ్ళు దొంగలు ఇచ్చినవా, నీ గంపంత కంటిలో ఎర్ర జీవన లెక్కన మేం కనబడతలేవా తండ్రి. అన్న ఉన్న వారికి పిల్లలు ఎందుకు ఇయ్యవయ్యా, పిల్లలున్న వారికి అన్నం ఎందుకు ఇయ్యవు? నారు పోసినోడు నీరు పోతాడు, నీరు పోసినోడు నారు పోతాడు, కోటరిస్తాడు వాటరిస్తాడాట. బాధపడుకుంటే భార్య భర్తలు వద్దు అన పడివిలకెళ్ళి మునిగనుకుంటావు లేదు, మొక్కలు దేవుడు లేడు. గుడి లేని కాడ గుడి కట్టిస్తున్నారు, బడి లేని కాడ బడి కట్టిస్తున్నారు, గంటలు లేని గుళ్ళల్లా గంటలు కొని కడుతున్నారు. అరే రే ఓ తండ్రి భగవంతా, అభిషేకో ప్రియ శంకర, అలంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన, సర్వడు నీళ్ళ గురించి సంతోషపడే బోలా శంకరుడివి తండ్రి. ఎందెందు వెతికినా అందందుగల లేడు, నమ్ముకున్నోనికి నాపి అందే ఉంటావు నారాయణ మూర్తివి తండ్రి. అని వల్ల వల్ల వాళ్ళు చూడలే రారా. అమ్మ అడిలోన వల్ల ఉన్నరే రారా. బాధపడుకుంటే భార్య భర్తలు అద్దూర పడివిలకి వెళ్ళి వస్తా అంటే వాళ్ళు వచ్చేడుతో వల్ల పాడబడ్డ పరమేశ్వరుని యానం ఉన్నదమ్మా. పాడబడ్డ పరమేశ్వరుని యానం బందుకు భూమితోడ పుట్టింది కారు నల్ల పుట్ట కంచర్ల మర్రి.
ఊడలతోటి మర్రి ఊరెలుపున్నది, పగలతోటి మర్రి పడవృక్షం ఉన్నది. ఆగు అటువంటి కారు నల్ల పుట్ట వీధికి వచ్చిండ్రు. కారు నల్ల పుట్టకాడికి వచ్చిండ్రు భార్య భర్తలు. ఎక్కడ గుడి కనబడితే అక్కడ పూజలు చేసినాం. పడిపోయిన లింగాలను లేవనెట్టి పూలు పుష్పాలు వేసి అటువంటి పాలాభిషేకం చేసినాం, పూలాభిషేకం చేసినాం. ఏ దేవుడు మాకు పలమోడి కట్టలే, మాకు ఏ దేవుడు కలలోన కలగుడం చెప్పలే. మాకు దీ అడవిలకు వచ్చినాక దిక్కెవరు ఉన్నారు, దేవెవరు ఉన్నారయ్యా. నాలపొంటి ఉరికే సర్పానికి పుట్టది ఉంటది, మీకెళ్ళి పోయే పక్షికి చెట్టుది ఉంటది, మరి ఆగో కిందకెళ్ళి ఉరికే కుందేలుకు పొలది ఉంటది. గాని ఇక మాకు దేవులేక బాయరా. ఈ పుట్ట మీద పూజలు చేస్తాం. ఇత్తనేమో ఏ దేవుడైనా పర్వాలేదు, అచ్చు మాకు పలమోడి గడితే ఈడికెళ్ళి ఇటు ఇంటికి మర్రిపోతాం. లేకపోతే ఇది పుట్ట కన్యకు మా శిరసు గుద్దుకొని శిరసు లోపల మెదడు తీసి లింగం కాడు నైవేద్యం వంట పెడతా. ఈ పుట్ట కన్నెలకు మా రక్తం తీసి పుట్ట కన్నెలకు జాజంట రాత్త. మా శిరసు సీమల పాలైన మంచిది, మా కండల కాకుల పాలైన మంచిది. మేము ఉన్నా ఒక్కటే లేకున్నా ఒక్కటే. అట్టి చేతులతో మాత్రం మేము ఇల్లు చేరుకోము. అన్నరా పదల్ల పప్పది వట్టి, ఐదల్ల ఆరతి వట్టి ఆగో పుట్టకాడ భార్య భర్తలు నాగన్నారా నా తండ్రి రారా, నా మాట వినవా మమగానరావా. నాగన్నారా నా తండ్రి రారా, నా మాట వినవా మమగానరావా. నమో వెంకటేశ నమో తిరుమలేశ, ఆ నమో వెంకటేశ నమో తిరుమలేశ. యముల వాడలా వెలిసిన దేవా రాజేశుడా రారా, నీ పూయల సేవలు చేస్తున్నామయ్యా రాజేశుడా లేరా.
ఎర్ర ఎర్రని బాతులేకి ఎర్రవాళ్ళను ఏరుకున్నాము, గున్నమూల స్నానం చేసి నీ గుడిలో పూజ కట్టినాము. కొండ గట్టులో వెలిసిన దేవ ఆంజనేయుడారా, నీ పూయల సేవలు చేస్తున్నామయ్యా ఆంజనేయుడా లేరా. తండ్రి కొండ గట్టులో వెలిసిన దేవ ఆంజనేయుడా రారా, నీ పూయల సేవలు చేస్తున్నామయ్యా ఆంజనేయుడా లేరా. ఇయ్యా పెయినిండా చందనమయ్యా, పెరగల్లా దేవుడవయ్యా, రములకు బంటువయ్యా, రజాల దేవుడవయ్యా, రజాల దేవుడవయ్యా, రములకు బంటువయ్యా. ఐల ఓనిలో వెలిసిన దేవా మల్లికార్జున రారా, నీ పూయల సేవలు చేస్తున్నామయ్యా మల్లికార్జున లేరా. నీకుండా పోనావయ్యా, నీకన్నా దీపావయ్యా, అయ్యో కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులాలు విస్తావయ్యా. అయ్యా కొమర వెల్లిలో వెలిసిన దేవ మల్లికార్జున రారా, నీ పూయల సేవలు చేస్తున్నావయ్యా మల్లికార్జున లేరా. గంగరేను చెట్టు నీది బంగారు తొట్టేనయ్యా, ఎర్రగొర్ర పాలు నీ ఎన్నతోటి బోనాలయ్యా. నమో వెంకటేశ నమో తిరుమలేశ, ఆ నమో వెంకటేశ నమో తిరుమలేశ, అయ్యో శ్రీ శ్రీనివాస ఓ సిద్ధిరాజా, మేడారములో వెలిసిన దేవ సమ్మవ్వ సారవ్వ, నీ పూయల సేవలు చేసినవయ్యా మేడారం సమ్మవ్వ. ములుగు జిల్లా నీది తల్లి, పెద్ద బిడ్డ సారాలమ్మ, చిన్న బిడ్డ నాగులమ్మ, ములుగ చెట్టు వనమూలాట, మూడు మూల సీరేలాట. ఎక్కడ ఉన్నావు తల్లి? అన్ని దేవతల పూయలు వేసి గుడి బేడికి వచ్చి గుళ్ళి అన్ని దేవతలు మాది చేస్తున్నా, నాకు అటువంటి ఆడి ఇళ్ళ పరమయ్యవారి.
భగవంతో ఈ జగన్నాథము రాధకృష్ణ పాయి మాం పరమేశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగధర పక్కల పార్వతి కొప్పుల గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రాల గలవాడ బండ కిందకి అప్పకు ఆధారం పెట్టే పాలుడ కర్తవు తండ్రి విసిరిగా లోపల పురుకు అన్నం పెట్టి అర్ధాతవయ్యా. మాకు వాడి విల్ల ఫలమిత్తనం ఈ గుళ్ళకెళ్ళి ఈ పుట్టకాడికెళ్ళి ఇంటికి పోతాము, లేకపోతే ఇదే పుట్ట మీద పుట్ట కన్నకు మా సిరుసు గుద్దుకొని మా ప్రాణం తీసుకుంటామా అని. అయ్యో భార్య భర్తలైతే భార్య భర్తలు కాదు తండ్రి, వాళ్ళు పూయలు చేయబట్టనా.
ఆ భార్య భర్తల కన్నీరు వలబడ వైకుంఠ దాటుల బ్రహ్మాండ మట్టన కైలాస మండపాలకు వచ్చిన కైలాసపతి దూరం పాదాల పడపడ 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 పడతాను. ఏ కన్నీరు ఎవరయ్యా పాలివంద భగవాన్ నాన్న ఉన్నవారు? ఓ మబ్బులేని వర్షం కురుస్తుంది, ఉరువు లేని పిడుగుపడ్డ సన్నాయిత. మరి తమ్ముడారా బ్రహ్మదేవుడా రామ రామ కోదండ రాముడా రామ రామ. పరమేశ్వరుడు ఓంకార శబ్దం ఎత్త గుండులో పరైంది కంతులో పరేలు పరమేశ్వరుడు ప్రాణం మీద బడబడ బడబడ సినుకులు పట్టారమ్మా. తమ్ముడా బ్రహ్మదేవ,
ఎన్నయ్యా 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 ఎన్నయ్యా
తమ్ముడా విష్ణుదేవా, తమ్ముడా రే కొడుకులారా, రారా రారా.
ఏందా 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 ఏందా
ఏందే ఏందే
తమ్ముడా,
ఏమైందా నీకు? ఏం బాధ వచ్చిందే?
ఉరువు లేని పిడిగడ్డట్టు అవుతాను, మబ్బు లేని వర్షం కురిసినట్టు అవుతాను. తమ్ముడా, ఎవరు ప్రతివత కన్నీరు మనమైన పడుతుంది, కన్నీరు ఎవరు ఏర్పాటు చేయరా?
ఎవరు నన్ను ఏర్పాటు చేయమంటావా?
నువ్వే
నేను ఏర్పాటు చేయనా అనే ఏ చేస్తా, నువ్వేందా చేసేది?
ఏర్పాటు చేయరా. అరే కన్నీరు ఎవరు ఏర్పాటు చేయరా అంటే దష్ట అడ్డం అడ్డం పెట్టుకుని ఎడతాను. ఏందిరా
ఎవరు రాకను నేను ఎడితే రేగి పెడతాను, రాకను నేను ఎడితే రేగి నువ్వు పెడతాను.
ఏందిరా వారి వారి అన్నెంత కట్టం ఉన్నదో బాగా కట్టంలో పట్టి ఏడుస్తాను అని నేను అనుకున్నా కాదురా.
ఓ
మళ్ళీ నాకే తెచ్చినారా తమ్ముడా?
అన్నయ్య ఓయ్ అన్నయ్య, చెవులు పోయాలా కొమ్ములు పోయాలి?
ఇష్టమూర్తి నువ్వని ఏర్పడి అయిరా. ఏ జీవ ఎందుకైనా చెవులే ముందుగాల ఉంటాయి కానీ కొమ్ములు ముందుగాల ఉంటాయిరా.
చెవుల చోటలో నువ్వు, కొమ్ముల చోటలో మీ ఇద్దరం. అన్న నాలుగు కాడ నీరు బత్తావు, నీరు వచ్చి కాడ నాలుగు కోటరించి కాడ వాటరిస్తావు, వాటరించి కాడ గ్లాస్ ఇస్తావు, గ్లాస్ ఇచ్చి కాడ స్టప్ ఇస్తావు. మాకేవరికైనా కంటిన్యూ కరి శంకర్ వారి మూడు గుడ్డా
వారి నేను పెద్దోన్ని మీరు చిన్నోన్ని రారకూర పట్టవాకనారా?
తప్పు కాడికి అన్న అయితేంది, తమ్ముడు అయితేంది, ఎవరైతేంది
తప్పుకాడికి ఎవడైనా రారకూర పట్టవచ్చు.
ఆ కొట్టవచ్చు. ఏమున్నదిరా మూడు గుడ్లాడు
అరే పెద్ద పెద్ద చిన్న చిన్న మూడు కూర్చోవడానికి ఏంటంటారా?
కాదన్నా. ఎడమ కన్ను కుడి కన్ను నొట్ట చత్రి కన్ను లోకానికే సృష్టికర్త కదా నువ్వు. అట్లా అంటానని అనేది. ఆ నువ్వు కంట పట్టాలు నువ్వు ఎవరు చెప్తానవురా?
ఎందుకురా
కంట పట్టలు తీసి పెట్టపోతుంది.
ఎవరు వారి వీళ్ళందరూ ఏమనుకుంటారా కంట్ల పడ్డలు విడిచిపెట్టపోతే అంటే?
గట్లగానన్నా ఒక్క మాటకు రెండు అర్థాలు. మాట అంటే వెళ్ళాలి, అన్నం తింటే అరగాలి. ఎందరు మైమలు తెలిసిన ఎవడాల రాజన్న మైమలు వెళ్తాయా? ఎల్లవ సిక్కు తెలుస్తుందా? తెలియదు. కాబట్టి ఒక్క ఇంట్లో అవ్వకు దేవుడైనా, అయ్యకు దేవుడైనా, కొడుకు దేవుడైనా, కోడలు దేవుడైనా, ఆడబిడ్డ ముచ్చం ఇంటి ఉంటే సుధ దాని మీద దేవుడైనా. సుమారు వత్తదాలు దుకాణంలో ఒక్క షాంపు దొరుకుతుందా, ఒక్క కొబ్బరికాయ దొరుకుతుందా? వాళ్ళ మీద పడి ఏ ఐదు ఇళ్ళు తిరిగేదాకా తీసిపెట్టబాయ అట్లా అంటారని అనేది.
అరే ఎవరు చెడిపోతాను రా, వాళ్ళు చెడిపోతాను అర్రే ఏమన్నా నా పేరున బతుకుతలేర్రా.
వాళ్ళు
అరే మీకు ఇద్దరికి చిరక్క వీడే
కాదు, వాళ్ళు వాళ్ళు గుడ్లు ఆదివారం వత్తదాలు, సోమవారం వత్తదాలు. వాళ్ళు గుడ్లు తింటలేరా, నా ఎగ్గు తింటలేరా, నా మాంసం తింటలేరా, ఎగ్గు తింటలేరా, తినకుండా చేస్తు.
ఓయ్యా ఓయ్యా వీళ్ళిద్దరు శనొక్క బేడేసి విడిచిపెట్టు, అట్లా జర కంట్రోల్ కత్తది కావచ్చు ఇక.
వేసుకున్నాను వేసి పెట్టిన, వేసుకున్నాను వేసి పెట్టిన అయ్యా. గట్ల చేస్తున్న గిట్ల అవుతుంది సంసారం.
ఎందుకురా? అరే నేనే అప్పటికిప్పటికన్నారు ఎలక్కాయలు తెచ్చుకున్నామని నెట్టిన కొట్టుకోవాలన్నారు. ఇది ఎవరిది కన్నీరు అనుకున్నాడు భగవంతుడా. పాలువంత భగవంతాన్ని ఉన్నవారు ఉన్నారు, లేనివారు పిల్లలు ఉన్నవారు పిల్లలు లేనివారు కొట్టరాలు కన్నీరా, పురుడు కొట్టరాలు కన్నీరా, ఈ ఎవరిది కంటి నీరు అనుకున్నాడా?
ఉన్నాయి నాకు.
అరిచేతులు వేసి కిందేడు లోకాల మీద లోకాల వారు కూడా పడ్డారమ్మా. కిందేడు లోకాల మీద లోకాల వారు తీరిన తీవ్ర బొమ్మ ఏ విధంగా కనబడుతుందో పరమేశునికి అరచేతులు పడక ఆ విధంగా కనబడతాను. మరి తమ్ముడా, ఈ కన్నీరు ఎవరో కాదురా, విస్కాగిరి నగరం వీళ్ళ వరదరాజు వరదరాజు భార్య వరద సుందరదేవికి నలుగురు కొడుకులు.
అన్నయ్య
నలుగురు కొడుకులకు పెళ్లి చేసింది నలుగురు కోడళ్ళు. రేపటి కల్లా నా కొడుకులకు రాకెట్ల పండుగ నాడు రాకెట్ కట్టే చెల్లి లేకపాయే, ఐదేళ్లకు నాడు చక్కెర కొడుకలు ఇస్తే కొడుకులు ఇచ్చే అడవిలో లేకపాయే, ఎదురిల్లు కట్టుకున్నాడు నా కొడుకులకు కూరాడు పట్టే కుదురాడు బిడ్డ కావాలి, నాకు సత్యనాడు ఏడుసే బిడ్డ కావాలని రా కొడుకు.
కోటి దేవతల పూజ చేసిన గుడి పేరు విన పూజ చేస్తా ఉన్నది రా తమ్ముడా, ఓ తమ్ముడా.
మరి నలుగురు కొడుకులు ఉన్నారు, నలుగురు గోడలు ఉన్నారు. ఇన్ని రోజుల బట్టి మరి అడవిలో సంతానం ఉన్నదా లేదా? ఎందుకు లేదురా? నువ్వు అన్నం ఉన్న కన్నా పిల్లలేవా? పిల్లలున్న కన్నా అన్నయ్యాక బాలసంతలకు గంగెట్లకు ఇద్దరు ఇద్దరు వెళ్ళాలి ఇత్తి, డజన్ డజన్ పొరగాళ్ళు ఇత్తి. అన్నం లేక అంగోలు ఇస్తారు వాళ్ళు. ఇటువంటి టెంట్ అయ్యే భయం చిన్న పోరగాళ్ళు లోతు లోతు గిన్నెలు పట్టుకొని
కాలు మొత్తలు
ఆ లోతు లోతు గిన్నెలు పట్టుకొని కాలు చావు
తంతాను ఆవిడా
కాదు వాళ్ళ కోసం చూపెడుతుంది.
ఓస చూపెడతాను ఆవు వారి. ఎందుకు అంటే ఇరవై ఎకరాల భూమి ఉన్న కాడ నలుగురును ఐదుగురును పోరగాళ్ళు ఇస్తా. పోరగాళ్ళు ఇస్తే వాడు ఇరవై ఎకరాల భూమి ఎప్పుడు దున్నుతాడు, పోరగాళ్ళు ఎప్పుడు దాస్తాడు. అందుకే అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యా, పిల్లలు ఉన్న కాడ అన్నం ఇయ్యా, ఆడవాళ్ళని ఇచ్చిన కాడ మొగోళ్ళని ఇయ్యా, మొగోళ్ళని ఇచ్చిన కాడ ఆడోళ్ళని ఇయ్యా. అందరినీ ఒక్క తీరుగా చూస్తే నన్ను ఎలా చేస్తారా? నన్ను ఆ చేయాలి, నా మీద మందు పోతే నాకు సంతోషం.
మరి భూలోక నగరం నుంచి నీ ఎండికోటకి ఎన్నడు రావాలి వాళ్ళు, నీ మీద ఎన్నడు మన్ను పోయాలి. కానీ నీ ఇద్దరు అన్నదమ్ములు మేము పోతాం పాటు.
అరే రే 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 రే
నేను నేను మన్నే పోసింది అనుకో, నీ లింగం మొత్తం మునగాలే ఏమనుకుంటాను? నీ లింగమే మునగాలే.
వారి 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 మీరు పాలు మన్ను వస్తే పశానం కొండనైపోతా.
ఓ పశాన కొండ అంటే
పుట్టుబండ పుట్టుబండ.
ఆహా సుక్కబత్తిరి కొండలా?